హలో, నమస్కారం అండి.
హలో హలో, జై తెలంగాణ నాన్న.
జై తెలంగాణ.
నేను పెద్ద సముద్రాల హుస్నాబాద్ నియోజకవర్గం నాన్న. నా పేరు శంకర్ స్వామి.
చెప్పండి.
మీ విశ్లేషణ చాలా బాగుంది నాన్న. మొన్న కూడా చూశాను, ఇవాళ కూడా చూశాను.
Thank you, thank you,
చాలా బాగుంది. అది మంచిగా నిజాన్ని నికార్సుగా చెప్తున్నటువంటి మీకు నిజంగా జోహార్లు, అమరవీరుల పక్షాన నీకు జోహార్లు. నీ మాటల వల్ల మాలాంటి వాళ్లకు ప్రాణం లేసేస్తుంది నాన్న.
thank you, thank you.
ఎందుకంటే నిత్యము అబద్ధాలు అబద్ధాలు చెప్తున్నటువంటి దరిద్రులకు ఆ మోసపోయినటువంటి వాళ్ళు చాలా అదే బాధపడుతున్నారు నాన్న. మా కంచంలో మేమే మన్నుపోసుకుంటున్నామని. నేను వికలాంగున్నానా, నాకు కేసీఆర్ ఇందాక మీరు 3000 ఇచ్చిండ్రు అని అన్నారు, మాకు 4000 ఇచ్చింది కేసీఆర్ నాన్న.
3016, 3016 కదా మీకు గతంలో వచ్చింది
కాదు కాదు కాదు, మాకు 4016 వస్తుంది కేసీఆర్ది.
కేసీఆర్ది.
కేసీఆర్ చేసిండు. కేసీఆర్ ఈ మన ఈ జూన్ నాన్న, జూన్ నుంచి కేసీఆర్ మాకు హ్యాండిక్యాప్డ్ వాళ్లకు 4000 చేసింది.
మీకు గత ప్రభుత్వంలో దివ్యాంగుల పెన్షన్ ఎంత వచ్చిందన్న?
తెలంగాణ అవతరణ దినోత్సవం అప్పుడు వేడుకలు జరిపినారు కదా వారం రోజులు.
అవును,
అప్పటి నుంచి మాకు 4000 రూపాయలు వచ్చినాయి నాన్న. ఇది నగ్న సత్యము.
3016 కాదు 4016 అంటారా?
4016 ఆయన ఇచ్చింది.
ఓకే.
మాకు జూన్ జూలై నుంచే మాకు 4016 వచ్చింది నాన్న. 4016 అంటేనే వీళ్ళు 6000 ఇస్తామన్నారు.
అవునవును.
వీళ్ళు 6000 ఇస్తామని అన్నారు.
మరి అన్న వీళ్ళు 6000 ఇస్తారంటారా?
వీళ్ళు 6000 అది రాలేదు. వాళ్ళకేమో 2016 ఇచ్చారు. తర్వాత మెల్లమెల్లగా 5 సంవత్సరాలలో 5000 వాళ్ళకి చేస్తామన్నారు, మాకు 6000 చేస్తామన్నారు మెల్లమెల్లగా సంవత్సరానికి ఇంత అని. ఈ బడ్జెట్ ఇప్పుడు మీరు 1000 రూపాయలు అంటున్నారు కదా, 1000 కోట్లు అంటున్నారు కదా, ఇప్పుడు ఆ 1000 కోట్లు 2000 కోట్లు అవుతుంది ఇప్పుడు కొత్త అప్లికేషన్స్ అవి ఇవి అన్ని.
1000 కోట్లు, 3000 కోట్లు అవుతుంది. ఇప్పుడు మొత్తానికి కేసీఆర్ గవర్నమెంట్లో 44 లక్షల మంది లబ్ధిదారులు ఉంటే ఇప్పుడు కొత్తగా దరఖాస్తు పెట్టుకున్న వాళ్ళు 25 లక్షల మంది, అంటే మొత్తానికి 69 లక్షలు.
అవును, 25 లక్షలు, 44 25 లక్షలు అంటే మొత్తం 70 లక్షలు.
ఒక లక్ష దాకా 70 లక్షలు. 70 లక్షలు అంటే మనిషికి ఎంత వేసుకున్నా కానీ నెలకు
7 4 7 4 4 వేసుకున్నా కూడా 4 7 28 నాన్న, 2800 కోట్లు కావాలి.
దాదాపు సుమారుగా 3000 కోట్లు అవసరం పడుతుంది పింఛన్ల కోసం
ఆ 3000 కోట్లు అవసరం దీనికి చేయూతగా హ్యాండిక్యాప్డ్కే.
నెలకు.
ఇంకా దాంట్లో 2500 ఈ గృహలక్ష్మికి లేదు, 500 సిలిండర్ లేదు, ఏది లేదు.
ఇవన్నీ లేదు, ఓన్లీ ఇవి పెన్షన్లకు సంబంధించినటువంటిదే.
ఆ పెన్షన్ కు సంబంధించినటువంటిదే. ఇప్పుడు ఆ ప్రజాభవన్ లో వాళ్ళు తీసుకునే సమస్యలు, ఆ అప్లికేషన్స్ ఇంతవరకు దానికి రిసీట్ లేదు, ఏది లేదు. ఇంకెన్ని రోజులన్నా ఈ నాగేశ్వరరావు లాంటి వాళ్ళు ఇంకెన్ని రోజులు మోసం చేస్తారు?
ఇప్పుడు
ఇంకా ఆయన విషమే చెబుతా ఉన్నాడు. ప్రొఫెసర్ స్థాయిలో ఉండి ఆయన విషమే చెబుతున్నాడు. నేను కూడా పిహెచ్డి ఉస్మానియా నుంచి చేసిన నాన్న, మాకు కూడా తెలుసు. రంజిత్ అన్న ఇందాక చెప్పినటువంటి ఆ న్యూస్ చాలా చాలా అంటే చాలా బాగా ఉంది. మీ మాటలు విని అది చేసిన మా మైపాలు ఇంకా ఇప్పుడు అట్లా కాదు నాన్న, ఒక్కటే మాట.
ఇప్పుడు ఆమె కవిత 25 లక్షల వాచ్ పెడితే అట్లంటే మరి రోహిత్ రెడ్డి గారు, మెదక్ జిల్లా రోహిత్ రెడ్డి గారు 2 కోట్ల రూపాయల వాచ్ పెట్టుకున్నాడట. మరి అదెందుకు ప్రచారం జరగట్లేదు నాన్న? ఇప్పుడు మాలాంటి వాళ్ళకి ఏంటంటే నర నరాన తెలంగాణ, మాకు కేసీఆర్ అని కాదు ఎవరని కాదు, తెలంగాణ అనే ఈ నరంలో ఇప్పుడు ఆ మాట లేకుండా అయిపోయి దీన్ని బొంద పెడతాము, అది చేస్తాము, ఇది చేస్తాము అని అంటుంటే నరాలు తెగిపోతున్నాయి నాన్న. మాలాంటి వాళ్ళకు, నాకు 62 సంవత్సరం, 62వ సంవత్సరంలో ఇట్లాంటి మాటలు విన్నప్పుడు ఎందుకు చేస్తావు? నీళ్ళు ఇచ్చినందుకు బొంద పెడతావా? కాళేశ్వరం నుంచి గోదావరి కాళ్ళు కడిగినందుకు నీళ్ళు బొంద పెడతావా? ఎందుకు బొంద పెడతాడు?
లక్ష కోట్ల స్కామ్ చేసి అంటారుగా.
అవునా? 1,00,000 కోట్లు ఎట్లా చేస్తారు నాన్న? సింపుల్ విషయం కదా. ఇప్పుడు ఒక రూపాయి నాన్న, నేను ఒక రూపాయి నా మామూలుగా ఉంది, ఆ ఒక రూపాయిలో 20 రూపాయలు 20 పైసలు తిన్నాడంటే ఓకే, 30 పైసలు తిన్నాడంటే ఓకే, 40 పైసలు తిన్నాడంటే ఓకే, కానీ ఒక రూపాయి 80 పైసలు తిన్నాడంటే ఆ చెప్పేవాడు చూతేగాడు, వినేవాడు చూతేగాడు అవుతాడు కదా. ఇప్పుడు దానికి అయిందే 86,000 కోట్లు కదా నాన్న. 86,000 కోట్లలో నీకు 1,00,000 కోట్లు ఎట్లా? అబద్ధం చేసి చేసి మైపాల్ యాదవ్ గాడు, వాడు తిరుపతి గాడు, వాడు తీన్మార్ మల్లి గాడు, వాళ్ళు ఇప్పుడు మా అన్నను కొట్టిండ్రట. ఎంత బాధ అనిపిస్తుంది. ఆ చిలుక ప్రవీణ్ ను కొట్టిండ్రట వాడు దొంగచాటుగా. ఇదేం సంస్కృతి నాన్న? ఇదేంది? దీనికి అన్నిటికీ మనం ఉండాలి, మేము చేయాలి. రంజిత్ అన్నకు మేము సపోర్ట్ చేస్తా నాన్న. నాకు మీ ఎట్లా చేయాలనో తెలుస్తలేదు, కానీ నా ఒక నెల పింఛన్ 4016 మాత్రం నీ సమక్షంలో నీ ముందు నేను చెప్తున్నా. ఎట్లా చేయాలని ఎవరినన్నా పట్టుకోనన్నా మీకు చేస్తా. నా 4016 మీ వైఆర్ టీవీకి నేను డొనేషన్ చేస్తున్నా నాన్న.
Thank you, thank you, thank you అన్న.
నేను హ్యాండిక్యాప్డ్ అయినా కూడా, ఎందుకంటే నా కళ్ళు లేవు, కానీ మీ ఇద్దరు అన్నదమ్ములు మీరే. ఇప్పుడు ఆ రంజిత్ గారు మీరే రెండు కళ్ళుగా తెలంగాణను మీరు కాపాడాలి నాన్న. నా 4000 పింఛన్ మీకు ఇస్తా. మీరు ఎట్లా చేసినా, మీరు ఏది చేసినా కూడా నేను పంపిస్తా. ఈ number note చేసుకోండి, మీరు నాకు మాట్లాడండి.
Thank you, thank you,
నేను నీకు 4000 రూపాయలు పంపిస్తున్నాను, హ్యాండిక్యాప్డ్గా ఉన్నా పంపిస్తా.
thank you, thank you అన్న.
ఎందుకంటే మా రెండు కళ్ళు మీరే.
Thank you.
ఇవన్నీ ఎంత ఎన్ని లెక్క ఇప్పుడు అట్లా కాదు నాన్న. ఇప్పుడు మొన్న వాళ్ళు లెక్కలు తేలినాయి అన్నారు కదా, ఆ లెక్కలు తేలిన దాంట్లో ఏం లెక్క తేలింది తెలుసా? కౌలు రైతులకు 2 లక్షల రూపాయలు, 2 లక్షల మంది కౌలు రైతులు ఉన్నారు అని అన్నారా? మరి అంత ముందుకు ఎట్లా ప్రచారం చేస్తారు? 30 లక్షల మంది కౌలు రైతులు ఉన్నారు, కౌలు రైతులు ఉన్నారు అని ప్రచారం చేసిండ్రు కదా. ఇప్పుడు మరి 2 లక్షల అప్లికేషన్లు ఎట్లా వచ్చాయి? మరి మిగతా 28 లక్షల మంది ఎటు పోయిండ్రు కౌలు రైతులు?
మరి కూలీలు ఎవరు ఇందులో? కూలీలు ఎక్కడి నుంచి వచ్చారు? మళ్ళీ కూలీలు ఎక్కడి ఎటుపోయారు? కూలీలు ఎవరు అనేది ఇవన్నీ కావాలి కదా. ఇవన్నీ మాయ మాటలు నాన్న, ఇవన్నీ ఏమీ కావు. ఏది కాదు. కేటీఆర్ ఒక మాట చెప్పిండు తెలుసా, 500 నోట్లు పడేసుకొని చిల్లర వెతుక్కోకండి, చిల్లర వెతుక్కోకండి అని చెప్పాడు. అందుకోసమనే ఏరుకున్నాం, చిల్లర ఏరుకున్నాం, ఇప్పుడు బొక్క బోర్ల పడ్డాం నాన్న.
Right right, thank you thank you
చాలా అదైతుంది. నేనైతే మీరు ఎట్లా చెప్తే ఏ నెంబర్ చెప్తే ఆ నెంబర్కు నేను 4000 పంపిస్తా. నా సహాయం మీకు ఉడతా భక్తిగా నేను పంపిస్తా.
thank you thank you అన్న, thank you అన్న.